చచ్చా ఈ పెన్ ఏంటి ఎప్పుడు వాడుతూ ఉండాలి లేకపోతే ఇంకు గడ్డ కట్టడం లూజే లీక్ అవ్వడం జరుగుతుంటుంది అది ఏదో అలా జరిగిపోయింది వాస్తవ పని అయిపోయిందా మనం కాస్త బయటికి వెళ్ళే పని ఉంది ఎక్కడికి నాకు ప్రశ్నలు వేస్తే నచ్చదు అది కాదండి ఐ డోంట్ వాంట్ ఎనీ ఎక్స్ప్లెనేషన్స్ కమ్ విత్ మీ నువ్వు చీరలో కూడా చాలా అందంగా ఉన్నావు మీరు వెళ్ళండి రాహుల్ వచ్చే టైం అయింది అప్పుడేనా సెంట్రల్ లో డిస్కౌంట్ అంటే జనరల్ గా చాలా కాస్ట్ అనుకుంటారు చాలా ఇంప్రూవ్ అయింది ఎప్పుడు అనవసరం వచ్చినా మీకు ఫోన్ చేస్తాను మీ ఫోన్ ఆన్లోనే ఉంచండి యియా ఓకేనా షూర్ ప్రియా ఆ ప్రియ ఇక్కడే ఉన్నాను ఏంటి మధ్యాహ్నం భోంచేలేదా భోంచేసాను మరి బాక్స్లో మెయిల్స్ అలాగే ఉంది ఆఫీస్ లో డెలిగేట్స్ తో మీటింగ్ లో ఉన్నాను సరే వెళ్లి స్నానం చేసి వస్తే భోజనం చేద్దాం నా కాకలు గలేదు ఆఫీస్ లో నా డెలిగేట్స్ తో భోజనం చేశాను ను భోజనం చేయ్ ఏంటి రోజు కొత్తగా ఇంతకు ముందు ఎప్పుడు ఇలా జరగలేదే ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏమైంది దీనికి ఎప్పుడు నా వాడు అదే పనిగానే అవుతున్నాడు ఏంటి రియాక్షను నీ బల్ల కింద ఏర్పాటు చేస్తున్నావా నువ్వు ఏం చేస్తున్నావునట్టు పెన్ను కింద పడిపోయింది బాస్ స్వెతుకుతున్నాను ఓల్డ్ పెన్ను దొరికితేనే దొంగ దొరకకపోతే దొర నువ్వెళ్ళు ఆ మధ్యలో నేను ఎందుకు లేండి మాట్లాడితే పెన్ను కింద పడిపోతుందిగా ఈ పెన్ను కూడా ఉంచుకోండి నీ ఫైల్ ఇవ్వు